కాంగ్రెస్ పార్టీ అధికారం రాకముందు ఏదైతే మాట ఇచ్చిందో మాటకు అనుగుణంగా బీసీల కులగణన మాట ఆనాటి పాదయాత్రలో రాహుల్ గాంధీ గారు ఆ మాట ఇచ్చి బీసీ కులగణన చేసినందుకు ఈ రాష్ట్ర మంత్రివర్గానికి, నాయకులు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారికి, సహకరించిన మంత్రులందరికీ మరి ఆ రకంగా కార్యక్రమంలో పాల్గొని బీసీ కులగణనతో పాటు నలభై రెండు శాతాన్ని బీసీలకు ఇస్తామని ఒక నిర్ణయం తీసుకొని ఈ ప్రభుత్వం ముందుకు నడుస్తున్నందుకు కాంగ్రెస్ పార్టీ పెద్దలందరికీ మేమందరం వారికి శుభాకాంక్షలు, ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తాము. అదేవిధంగా ఒక దళితుడుగా, మాజీ శాసనసభ్యుడిగా మరి ఈ రాష్ట్రంలో మరి మాలా మాదిగ నేతకాని మరి అక్కడక్కడ బుడిగజంగం ఈ నాలుగు జాతులే ఈ రాష్ట్రంలో విద్యాపరంగా కానీ, ఆర్థిక అభివృద్ధి కానీ, ఉద్యోగాలలో కానీ లాభపడ్డ దాఖలాలు ఈ నాలుగు కులాలకే ఈ రాష్ట్రంలో ఎక్కువగా అవకాశం దొరికింది. కానీ కానీ ఎప్పుడైతే పంతొమ్మిది వందల తొంభై నాలుగులో మరి మందకృష్ణ మాదిగ ఉద్యమం చేపట్టి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ద్వారా మాదిగ ఉద్యమం మరి ఉవ్వెత్తున లేచి మరి ఎన్నో సందర్భాల్లో బీజేపీ ప్రభుత్వం చేస్తామని చెప్పి చేయని సందర్భంలో చిట్ట చివరిగా సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును అనుగుణంగా ఈ రాష్ట్రంలో మరి ఏబిసిడి వర్గీకరణ చేయాలనే సదుద్దేశంతో జడ్జిమెంట్ వచ్చిన గంటన్నర లోపట ముఖ్యమంత్రి గారు స్వయంగా శాసనసభలో వర్గీకరణ చేస్తాం, సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు కట్టుబడి ఈ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ఉందనే మాట చెప్పి దానికి అనుగుణంగా మరి వన్ మ్యాన్ కమిషన్ వేయటంతో పాటు అంతకుముందు సుప్రీంకోర్టులో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తమమైన న్యాయవాదులను సుప్రీంకోర్టులో నియమించి వారికి తగిన ఫీజు చెల్లించి ఈ సుప్రీంకోర్టులో ఈ కేసు గెలవటానికి కూడా పెద్దలు రేవంత్ రెడ్డి గారి ముఖ్య కారణం అన్నమాట ఈ సందర్భంగా గుర్తు చేస్తాము. కాబట్టి ఎప్పుడైతే జడ్జిమెంట్ వచ్చిందో, జడ్జిమెంట్ వచ్చిన రోజున్నే మరి ముఖ్యమంత్రి గారు ప్రకటించి ఏకసభ్య కమిషన్ వేసి, ఏకసభ్య కమిషన్లో ప్రజల నుంచి వినతులు, మాలల నుంచి, మాదిగల నుంచి, ఉపకుల అంటే దాదాపు యాభై తొమ్మిది కులాలు ఈ దేశంలో ఉంటే మరి తెలంగాణలో ముప్పై నాలుగు కులాలు ఉన్నాయి. ఈ ముప్పై నాలుగు కులాల యొక్క ఆర్జీలను తీసుకొని పరిశీలించిన మీదట మరి సింగిల్ కమిషన్ ఏదైతే రిపోర్ట్ ఇచ్చిందో దాని ఆధారంగా మరి ప్రభుత్వం దగ్గర ఉన్న సమాచారం మేరకు ఏబీసీ వర్గీకరణ చేయటానికి ముందుకు వచ్చి నిన్నటి రోజున మరి ఏకగ్రీవంగా అసెంబ్లీలోను అలాగే కౌన్సిల్లోను ఏకగ్రీవంగా బిల్లు పాస్ అయినందుకు, పాస్ చేపించినందుకు ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారికి, మరి ఈ కమిటీ యొక్క చైర్మన్ అయిన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, కో చైర్మన్ దామోదర్ రాజనరసింహ గారికి, సహకరించిన మంత్రివర్గులు మంత్రివర్యులందరికీ, ఎమ్మెల్యేలకు, ఎమ్మెల్సీలకు కూడా ఒక దళితుడిగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా మరి ఎంతో శ్రమించి ఏబీసీ వర్గీకరణ జరిగింది. మరి ఏబీసీ వర్గీకరణ ద్వారా ఎలా లాభం జరుగుతుంది, లేముంది? మా మాల సోదరులు కొందరు అనుమానం వ్యక్తం చేస్తూ ఉన్నారు, మాకు నష్టం జరుగుతూ ఉన్నది. దయచేసి ఇది ఎవరికీ నష్టం చేసేది కాదు, అందరికీ లాభం జరుగుతుంది. ఉదాహరణకు ఈరోజు ఏ వర్గం అంటే ఇప్పుడు చూపెట్టిన ప్రకారం ఏబీసీలో ఉన్న ప్రకారం ఏలో ఉన్నవారు లోగడ బిలో ఉన్న వాళ్ళు కొందరు ఉన్నారు, సిలో ఉన్న వాళ్ళు కూడా కొందరు ఉన్నారు. ఎందుకున్నారు?